ఆ దేశంలో ఒక్క విమానాశ్రయం కూడా లేదు. విమానం ఎక్కాలంటే ఆ దేశ పౌరులు పొరుగు దేశం వెళ్ళాలి. కనీసం అధికార భాష కూడా వారికి లేదు. జర్మనీని అరువు తెచ్చుకున్న భాషే. అసలు వారికి సొంత కరెన్సీ కూడా లేదు. వారి లావాదేవీలకు స్విస్ ఫ్రాంక్ని ఉపయోగించుకుంటారు. ఇంత చెప్పాక ఆ దేశం గురించి మరింత తెలుసుకోవడానికి ఎవరు ఆసక్తి చూపించరు. అదేదో నిరుపేద దేశం అని చిన్న చూపు చూస్తారు. కనీసం పర్యాటకం కోసం అయినా ఆ దేశం వెళ్ళాలని ఎవరు అనుకోరు. కానీ అది నిజం కాదు. ఆ దేశం చిన్నదే కానీ గొప్ప దేశం. ఆ దేశానికి సొంత భాష లేదు, కానీ అక్కడున్న వారంతా ధనవంతులు. సొంత కరెన్సీ లేదు, కానీ పక్క దేశం నుంచి ఒక్క రూపాయి కూడా అప్పు లేదు. సొంత విమానాశ్రయం లేదు, కానీ సొంత విమానాలు కొనేంత ధనవంతులు ఆ దేశంలో ఉన్నారు. కొన్నా అది పెట్టుకోవడానికి స్థలం లేదు కాబట్టి వారు కొనట్లేదంతే. ఆ దేశం ఏంటని ఆలోచిస్తున్నారా? వివరాల్లోకి వెళ్లే ముందు వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. ఆ ప్రముఖ దేశం కేవలం ముప్పై వేల జనాభా గల దేశం. ఆ దేశం పేరే లిక్టెన్స్టైన్. ఈ దేశం యూరప్ ఖండంలో ఉంది. స్విట్జర్లాండ్, ఆస్ట్రియా మధ్య ఉన్న చిన్న దేశం ఇది. విమానాశ్రయం లేకపోయినా, సొంత కరెన్సీ లేకపోయినా, కనీసం అధికార భాష లేకపోయినా ఆ దేశం సుసంపన్నమైన దేశమే. అందరూ ధనవంతులే. ఉద్యోగాలు చేయకపోయినా జీవితాంతం దర్జాగా బతికేయగలిగిన స్తోమత ఆ దేశ వాసులది. బ్రిటన్ రాజు కంటే ఈ దేశం సంపన్నమైనదని అంటారు. ఈ ధనవంతుల దేశంలో నేరాలు జరగవు అంటే నమ్ముతారా? ముప్పై వేల జనాభా ఉన్న ఈ దేశంలో కేవలం వంద మంది పోలీసులు మాత్రమే ఉంటారు. నేరాలు పూర్తిగా లేవు అని చెప్పలేం, కానీ ఈ దేశంలో ఓ జైలు ఉంది. ఆ జైలులో కేవలం ఏడుగురు మాత్రమే ఖైదీలున్నారు. నేరాల రేటు చాలా తక్కువ. దొంగతనాలు దాదాపు జరగవని చెప్పాలి. ఆ దేశంలో ఎవరు తలుపులకు తాళాలు వేసుకోరు అంటే నమ్ముతారా? భూమిపై అత్యంత ధనిక సురక్షితమైన దేశాల్లో లిక్టెన్స్టైన్ ఒకటి. సహజ సౌందర్యం దీని సొంతం. దేశంలో మధ్యయుగానికి చెందిన గంభీరమైన కోటలు కనబడతాయి. మంచుతో కప్పబడిన ఆల్ప్స్ పర్వతాల శ్రేణి పర్యాటకులను రారమ్మని ఆకర్షిస్తుంది. పన్నుల భారం కూడా ఈ దేశ వాసులపై చాలా తక్కువ. అంతేకాదు, ఈ దేశం ఇతర దేశాల నుంచి ఒక్క రూపాయి కూడా అప్పు తీసుకోదట. తాము సంపన్నులం అని చెప్పుకోవడానికి కూడా ఆ దేశవాసులు ఇష్టపడరట. ప్రపంచంలోనే ఎందరికో ఈ దేశం తెలియదు. కానీ అది చేసే పనులు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. మంచి ల్యాండ్స్కేప్, శుభ్రమైన వీధులు, కల్చర్తో నిండి ఉన్న ఈ దేశం సాధారణంగా చూసినా ఇది ఓ పక్కన మిగిలిపోయే చిన్న దేశంలాగా కనిపించవచ్చు. కానీ ఇది ఖచ్చితంగా చిన్న దేశం కాదు. చిన్నదైనా శక్తివంతమైన దేశంగా చెప్పవచ్చు. ఈ దేశం ఒకప్పుడు స్టీల్ ఇండస్ట్రీతో వెలిగిపోయింది. కానీ ఇప్పుడు బ్యాంకింగ్, ఫైనాన్స్, టెక్నాలజీ ప్రపంచంలోని టాప్ కంపెనీలు ఇక్కడ తమ హెడ్ క్వార్టర్స్ని ప్రారంభించాయి. ఎందుకంటారా? ఇక్కడ ట్యాక్స్ తక్కువ, రూల్స్ స్నేహపూర్వకంగా ఉండడంతో ఈ దేశం అసలే మోస్ట్ ఫేవరెట్గా మారింది. ఫలితంగా ప్రపంచ వ్యాపారంలో ఒక సూపర్ హబ్గా అయిపోయింది. ఈ దేశంలో ప్రజల జీవనశైలి చాలా హై స్టాండర్డ్. ప్రతి పౌరుడికి మంచి ఆదాయం, ఆరోగ్యం, విద్య ఇవన్నీ గ్యారంటీగా లభించనున్నాయి. ప్రపంచంలో పర్ క్యాపిటా ఇన్కమ్ అత్యధికంగా ఉన్న దేశాల్లో ఇది ఒకటి. ఇక్కడి సౌలభ్యాలు, భద్రత, జీవన స్థాయి అసాధారణంగా ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే విపత్తుల్లో అవకాశాలు ఉండవచ్చు. స్వతంత్రం లేకపోయినా మేధ ఉందంటే ప్రపంచాన్ని ఆకర్షించవచ్చు. మన దేశానికి ఇదొక స్ఫూర్తిదాయక ఉదాహరణ కావచ్చు. బాధ్యతాయుతమైన పాలన, మేధావులు, పారదర్శక వ్యవస్థ ఉంటే ఏదైనా సాధ్యమే అని ఈ దేశం నిరూపిస్తుంది. ఇటీవల ఈ దేశం గురించి సోషల్ మీడియాలో విపరీతమైన కథనాలు సర్క్యులేట్ అవుతున్నాయి. దీంతో అందరూ లిక్టెన్స్టైన్ గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. అయితే కొంతమంది రిటైర్మెంట్ తర్వాత అక్కడికి వెళ్ళి స్థిరపడాలని కోరుకుంటున్నారు. మరికొంతమంది తమ దేశాలు కూడా అలా మారిపోవాలని ఆకర్షిస్తున్నారు. మరికొంతమంది కనీసం ఆ దేశాన్ని ఒక్కసారైనా సందర్శించాలని కోరుకుంటున్నారు. ఆ దేశాన్ని ఆల్రెడీ చూసి వచ్చిన వాళ్ళు మాత్రం తమ అనుభవాలను తమ తోటివారితో పంచుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన దేశాల గురించిన సమాచారం మీ వద్దకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ ఛానల్ ద్వారా మనకి తెలియని ప్రపంచాన్ని తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న అద్భుతాలను అన్వేషించే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.